నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం ఎంకే కలెక్షన్స్కి అయితే వచ్చామండి. ఎంకే కలెక్షన్స్కి ఎట్లా రావాలి ఏంటి అని స్టార్టింగ్లో మేము రూట్ మ్యాప్ పెట్టాం కదండి, దాని ప్రకారంగా మీరు వచ్చేయచ్చు. Chanda Nagar లో బ్రాంచ్ పెట్టారు కదా, దాని గురించి చెప్తున్నాను నేను. అండ్ మనకి కొత్తపేటలో అయితే ఎప్పటి నుంచో నడుస్తుంది కదండి, చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు వీడియో వీడియోల్లో, అది కూడా చాలా మంది విజిట్ చేసి ఉంటారు. ఇది Chanda Nagar దగ్గరలో ఉన్న వాళ్ళండి, గచ్చిబౌలి కానీ మనకి కేపీహెచ్బి కానీ వీళ్ళందరికీ చాలా దగ్గర ప్లేస్ అండి Chanda Nagar అనేది. సో తను వచ్చేసి మల్లికార్జును, మీ అందరికీ <laughs> నమస్తే.
నమస్తే మేడం.
చాలా వీడియోలో చూసే ఉంటారు. నేను కూడా కొంచెం గ్యాప్ తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వీడియో చేస్తున్నాను. సో ఈరోజు గద్వాల్ శారీస్ చూస్తున్నాము. ఏం గద్వాల్ శారీస్ నాన్న ఇవి?
ఈ ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాలమ్మ.
ఓకే
ఇవన్నీ కూడా ఏంటంటే వన్ ట్వంటీ కౌంట్లో జరీ కూడా ఏంటంటే ప్యూర్ సిల్క్ వాష్ జరీ వస్తుంది.
ఓకే
మనకు నార్మల్ టెస్టర్ జరీ వస్తున్నాయి కానీ ఆ జరీ అనేది మనం అయితే ఎంకరేజ్ చేయట్లేదండి.
ఓకే ఓకే
ప్యూర్ ఇది వచ్చేసి మనకు సిల్క్ వాష్ జరీ అంటే లుక్ చూడండి ఎంత బాగుంటుందో జరీ. అందుకని నేను ఏంటంటే ఎప్పుడు కూడా ఎంకే కలెక్షన్స్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే క్వాలిటీ మెయింటెన్స్ ఉంటుంది. రేట్ కూడా మీకు మార్కెట్ కంటే బెస్ట్ ప్రైస్ అయితే అందుబాటులో ఉంటుంది.
ఓకే
ఇవన్నీ కూడా మనకు ఇవాళ హ్యాండ్లూమ్ వెరైటీస్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే
ఒకసారి పెద్ద బార్డర్స్తో స్టార్ట్ చేద్దాము.
ఇవి ఏ ప్రైస్ నుంచి ఏ ప్రైస్ వరకు ఉన్నాయమ్మా?
ఈ పెద్ద బార్డర్ మేడం కంచి, ఇది వచ్చేసి మనకు కుట్టు బార్డర్స్లో వస్తుంది.
Okay.
Two thousand seven fifty పడుతుంది. చాలా బాగుంటాయి కలర్ అన్నీ వితౌట్ బ్లౌజ్ మేడం.
వితౌట్ బ్లౌజే కదమ్మా అన్నీ? ఓకే
చూడండి ఎంత బాగున్నాయి.
ఓకే
ప్రతి కలర్ కూడా చాలా బాగుంటాయండి. దీంతో మనం ఏంటంటే శాంపిల్కి వెరైటీకి ఒక టెన్ శారీస్ అట్లా కలర్స్ అయితే చూపిస్తున్నాను.
ఓకే.
స్టోర్కి వస్తే వీటిలో మీకు నెంబర్ ఆఫ్ చూడొచ్చండి. ఇక్కడే కాదండి, కొత్తపేటలో కూడా మీకు మంచి మంచి కలెక్షన్ అయితే అందుబాటులో ఉంటుంది.
కొత్తపేటలో కొత్తగా చూసే వాళ్ళకి చెప్పాలి కానీ పాత వాళ్ళకి అవసరం లేదు.
మన స్టోర్లో ఎప్పుడు కూడా ఏంటంటే స్టాక్ అయితే ఫుల్ ఫ్లెజ్డ్గా ఉంటుందండి.
ఓకే
ప్రొడక్షన్ మందే కాబట్టి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. One twenty count German silver ఇదంతా కూడా. జరీ కాస్ట్ ఏంటంటే ఇప్పుడు కొద్దిగా హై అయిపోయింది. సిల్వర్ కాస్ట్ పెరిగేటప్పటికి మనకేంటంటే జరీ పెరిగిందండి.
ఓకే.
చూడండి ఎంత బాగుంది. అన్నీ కూడా మనకు pure handloom Gadwal cotton with one twenty count అండి. చూడండి చాలా బాగుంది.
అది కూడా కాంబినేషన్ ఎంత బాగుందో. మంచి.
అసలు ఈ వైట్, ఈ చంద్రకాంత పింక్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి శారీ.
ఇది బాగుంది, అది బాగాలేదని లేదులేమ్మా, ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
అసలు ఈ గ్రీన్ వైట్ చూడండి ఎంత బాగుంది.
అన్నీ కూడా మనకు బిగ్ బార్డర్లో వచ్చినటువంటి కలర్ కాంబినేషన్స్ అండి, చాలా చాలా బాగుంటాయి. ఇందులో మీకోసం ఏంటంటే ఇట్లా చెక్స్ ప్యాటర్న్ కూడా చేయించామండి.
ఓకే,
ఇట్లా చెక్స్ కూడా మన దగ్గర మంచి మంచి కలర్స్ ఉంటాయండి. ఈ చెక్స్ ప్యాటర్న్ వచ్చినట్టువన్నీ మనకు టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ పడుతుంది బిగ్ బార్డర్లో.
ఇప్పుడు దాకా చూపించినవి two seven five zero.
Two two seven fifty. చూడండి ఎంత బాగుందో సారీ. కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. మన దగ్గర దీంతో చెక్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయండి. చూడండి ఎంత బాగుంది. బ్లాక్ అండి, అసలు చూస్తే చీర మనసు ఆగదు.
బ్లాక్కి ఆ డార్క్ పింక్ వచ్చేసరికి చాలా బాగుంది చూడడానికి కూడా.
పట్టు పింక్ అసలు చాలా బాగుంది. ఈ కనకాంబరం, మంచి కనకాంబరం విత్ గ్రీన్ అండి, చాలా బాగుంటుంది. అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుంది. ఇట్లా అన్నీ కూడా కొత్త కొత్త కాంబినేషన్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. క్రీమ్ విత్ గ్రీన్ అండి. చూడండి మంచి గ్రీన్కి ఎల్లో,
డబ్బులు కదండి.
ఈ కలర్ కూడా చాలా చాలా బాగుంది. ఇది కూడా సూపర్గా ఉంటుంది కలర్.
కావాలంటే హోల్సేల్ రేట్లో అమ్మాలి. హోల్సేల్ రేట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఇవ్వచ్చు రేట్ పెంచేసి.
ఇది చూడండి ఎంత బాగుంది.
Four thousand six fifty.
ఇవన్నీ కూడా మనకు చెక్స్లో వచ్చినటువంటి కాంబినేషన్స్ అండి.
ఓకే,
ఇట్లా బుట్టా కూడా చాలా బాగుంటాయి మన దగ్గర.
ఇది ఇంకొకటా?
చిన్న బార్డర్లో ఈక్వల్ బార్డర్ ఉంది.
Okay, two sides same borders వచ్చినట్టుంది. ఓకే, బుటా శారీ ఎంత వస్తుందమ్మా?
అవును మేడం, శారీ అంతా కూడా మనకి డిస్ టూ థౌజండ్ వన్ హండ్రెడ్ పడుతుంది.
ఇది కూడా ప్రైస్ సేమ్ ప్రైసా? ఓకే,
చూడండి కలర్స్, ఇది కూడా చాలా బాగుంది.
బుటీస్ కూడా చేంజ్ అవుతున్నాయి. ఇదొక బుటీ, ఇదొక బుటీ, ఇదొక బుటీ.
ఆ బుట్టాలు అన్నీ చేంజ్ అవుతాయి మేడం, ఎందుకంటే దీంతో చిన్న బుటీ వస్తుంది, బిగ్ బుటీ వస్తుంది, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. చూడండి ఎంత బాగుంది. ఈ వైట్ పింక్ అండి, ఎప్పటికీ కూడా అవుట్ ఆఫ్ ఫ్యాషన్ కాదు.
Ever green.
Four three five zero.
చూడండి ఎంత బాగుందో సారీ. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది, మంచి బ్యూటిఫుల్ కలర్ షేడ్ అండి, చాలా బాగుంది కలర్.
మంచి emerald colour combination, rust rust with green అండి, చాలా బాగుంది. ఇది గ్రేకి మెజంతా కలర్, లావెండర్కు గ్రే కాంబినేషన్ అండి, రేర్. ఎల్లోకి గ్రీన్ సూపర్గా ఉంటుంది, మంచి కలర్ అండి.
గంధం కలర్, అసలు మంచి కాంబినేషన్ ఇది. ట్రెడిషనల్ అని చెప్తారు కదా,
అంటే చాలా బాగుంటుంది మేడం, ఎందుకంటే పెద్దవాళ్ళు ఎక్కువ ఇష్టపడతారు ఆ కలర్. చూడండి డార్క్ మనకు బ్రింజాల్కి విత్ గ్రీన్ అండి.
ఇది కూడా బాగుంది మంచి కలర్.
ఇవన్నీ కూడా మనకు చిన్న బార్డర్లో వచ్చేటువంటి కలర్ షేడ్స్ అండి. చిన్న బార్డర్లో చెక్స్ వచ్చాయండి. మన దగ్గర అన్ని కాంబినేషన్స్ అన్ని వెరైటీస్ ఉంటాయి. చీర చూడండి ఎంత బాగుందో. ఇట్లా ఇది టూ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఇది కూడా సేమ్ కాస్టా? ఓకే, ఫిఫ్టీ రూపీస్ తేడా.
చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా, ప్రతి కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఎల్లో చూడండి ఎంత బాగుంది.
మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
బాటిల్ గ్రీన్ అండి. ఒక్క చీర కావాలన్నా కొరియర్ చేస్తామండి. లేదు హ్యాపీగా దగ్గర ఉంటే షాప్కి వచ్చేయండి, మీకు నచ్చిన కలర్ను చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. చూడండి కలర్ ఎంత బాగుంది. జస్ట్ శాంపుల్కే ఇవన్నీ అండి. మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి ఇందులో. ఇందులో చెక్స్ కూడా చేయిస్తున్నాను. జరీ చెక్స్ వచ్చి కొద్దిగా రేంజ్ చేంజ్ అవుతుంది. ఆ వెరైటీ కూడా స్టోర్లో మీరు చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది సారీ. ఇది కొద్దిగా కల్నేత షేడ్ చాలా బాగుంది.
లాస్ట్ టైం వీడియోలో అందరూ కూడా శారీస్ ఓపెన్ చేసి చూపించండి అని అడిగారంట. సో ఈసారి ప్రతి శారీ కూడా ఓపెన్ చేస్తూ మీకు కాంబినేషన్స్ చూపిస్తున్నారు.
మంచి కలర్స్ కూడా వచ్చాయండి. లాస్ట్ టైం కంటే ఈసారి కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి.
ఓకే,
చూడండి ఎంత బాగుంది. మన దగ్గర స్టాక్ కొరత లేదండి, ఎంత కావాలంటే అంత ఉంటుంది. సార్ అయితే స్టోర్ని విజిట్ చేయండి.
ఇవే కాదండి, అసలు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందండి మన దగ్గర.
Chanda Nagar కానీ
బనారస్ శారీస్ కూడా చాలా బాగున్నాయి కదమ్మా, ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ వెరైటీస్ కానీ పట్టు కూడా చాలా ఉంటాయండి. ఎందుకంటే పట్టులో కూడా మన దగ్గర ఏంటంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఒకసారి పట్టు కూడా ఒక వీడియో చేద్దాం.
ఓకే,
ఇవన్నీ కూడా గద్వాల్లో వచ్చినటువంటి కలెక్షన్స్ అండి. పెద్ద కొండ అయింది ఇక్కడ.
<laughs> నేను చాలా అసలు ఎంత టాక్టిక్స్ గా తీసామంటే శారీస్ అన్ని కూడా కిందంతా రో పెట్టేసాం మనం.
చాలా చాలా మంగళగిరి చీరల్లో కూడా కొద్ది హ్యాండ్లూమ్ వెరైటీ ఉన్నాయి మేడం.
మెల్లిగా ఒకటి ఒకటి తీసి. ఓకే,
చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి శారీస్ అండి. అసలు వైట్ ఎల్లో చూడండి ఎంత బాగుందో చీర.
ఆఫ్ వైట్ ఎల్లో చాలా బాగుంది కాంబినేషన్.
మంగళగిరిలో క్యాట్లాగ్ శారీ అంటే ఈ శారీ కొన్ని వందల చీరలు అమ్ముతున్నామండి. నారా బ్రాహ్మణి గారు జస్ట్ మోడలింగ్ చేశారు ఈ శారీ.
అదే అదే అదే. <laughs>
కొన్ని వందల చీరలు అండి.
ఇది బ్లౌజా?
అవునండి,
ఓకే.
చూడండి ఎంత బాగున్నాయి కలర్స్.
వీటి ప్రైస్ ఎంతమ్మా?
ఇది జస్ట్ త్రీ థౌజండ్ పడుతుంది మేడం, ప్యూర్ హ్యాండ్లూమ్.
ఓకే
చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. ఇట్లా ఇవన్నీ కూడా మంగళగిరి పట్టులో కలర్స్ అండి. ఇందులో మనకు గ్యాప్ బోర్డర్స్ వద్దు అనుకుంటే ఇట్లా ఏంటంటే కంచి బోర్డర్స్ ఉన్నాయండి.
ఓకే
పిల్లల లెహంగాస్ కూడా కుట్టిస్తున్నారండి మంగళగిరి అయితే, చాలా చాలా బాగుంటాయి. ఇదంతా కూడా మనకి ఏంటంటే మన ఓన్ ప్రొడక్షన్ కాబట్టి మీకు మీకు ఎంత సరుకు కావాలన్నా కూడా సప్లై చేస్తాం.
ఓకే.
ఇవన్నీ కూడా మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్.
ఇవెంతమ్మా?
ఇవి two thousand eight hundred madam. చూడండి ఎంత బాగుంది కలర్. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి.
ఓకే.
Just two thousand eight hundred rupees పడుతుంది. మంగళగిరి పట్టులో వచ్చేసి మనకు బుటా కాన్సెప్ట్ అండి. చూసారా ఎంత బాగున్నాయి.
జరీ వీవింగ్లో వచ్చినట్టుంది, గోల్డ్ అండ్ సిల్వర్లో.
అవును madam, complete handloom style madam.
Okay, చాలా బాగుంది.
చాలా చాలా
ఎంత ఇదెంతమ్మా?
ఇది జస్ట్ ఫోర్ థౌజండ్ పడుతుంది మేడం.
ఆహాహా.
ఇందులో కూడా మీకు ఏంటంటే మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి.
ఓకే.
చాలా బాగుంటాయి కలెక్షన్స్. చూడండి, ఇవన్నీ కూడా మన ఓన్ లూమ్స్ మీద తయారైనటువంటి ప్యూర్ మంగళగిరి పట్టు అండి. అసలు వైట్కి ఆ గ్రే కాంబినేషన్ చూడండి ఎట్లుందో అసలు చీర, చాలా డీసెంట్.
శారీ ఓపెన్ చేస్తేనే దాని లుక్ తెలుస్తుంది, పైన చూసే కంటే కూడా. ఇది కూడా ఎంత బాగుందో కాంబినేషన్.
చూడండి ఎంత బాగుంది.
ఇది ఒకసారి ఓపెన్ చేయవమ్మా.
ఆ ఎల్లోకి పర్పుల్ వచ్చేసరికి చాలా బాగా అనిపిస్తుంది శారీ. ఓపెన్ చేస్తేనే దాని లుక్ బాగా తెలుస్తుంది.
అస్సలు ఈ కలర్ చూడండి మేడం ఇంకా ఎంత బాగుందో. వైట్కి ఆ లైట్
రామా బ్లూ అంటారా, రామా గ్రీన్
చాలా. కొన్ని కలర్స్ చూస్తే బాగుంటాయి, కొన్ని కలర్స్ కట్టుకుంటే చాలా బాగుంటుంది.
కట్టుకుంటే బాగుంటాయి.
అసలు ఈ వైన్ కూడా చూడండి ఎంత బాగుంది. మంచి ఎల్లోకి గ్రీన్ అండి, సూపర్గా ఉంది. అసలు ఈ కలర్ చూడండి.
ఇవి కూడా సేమ్ కాస్టా?
ఫోర్ థౌజండ్ పడుతుంది మేడం.
ఆహా!
ఇందులో ఏ శారీ అయినా కూడా ఫోర్ థౌజండ్ పడుతుంది.
ఆహా! ఇవేనా? ఇవే ఆ శారీసా?
అవునండి, ఇవన్నీ కూడా దాంతో ఇన్ని కలర్స్ ఉన్నాయి.
ఓకే. ఆహాహాహా! ఎక్కువ తీసుకొచ్చినట్టున్నారు కాంబినేషన్స్. చాలా బాగున్నాయి.
మన దగ్గర ఏ వెరైటీ అయినా కూడా క్వాంటిటీ ఉంటుంది మేడం హ్యాండ్లూమ్స్లో.
హ్మ్. హ్మ్. ఇది కూడా కాంబినేషన్ భలే ఉందసలు.
చూడండి ఎంత బాగుంది, లావెండర్ ఆ గ్రీన్ సూపర్గా
హ్మ్. హ్మ్. గ్రీను కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా నావీ బ్లూ రెడ్.
చూడండి, మంచి రెడ్ అండి ఇది.
హ్మ్.
ఇట్లా అన్నీ కూడా కాంట్రాస్ట్ ఉంటాయి. సార్ నియర్ బై దగ్గరలో ఉంటే Chanda Nagar స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఇవన్నీ కూడా చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. లేదంటే హ్యాపీగా ఆన్లైన్ త్రూ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదంటే మన షాపు కొత్తపేటలో కూడా ఉందండి. కలర్స్ చూడండి, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. ఇట్లా పట్టులో కావాలన్నా కూడా ఎక్సలెంట్ వెరైటీస్ ఉంటాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ వింటేజ్ కలెక్షన్స్. ఇట్లాగా మన దగ్గర వచ్చేసి వెంకటగిరి పట్టు అండి, ఓన్ మన ప్రొడక్షన్ అండి ఇది. చీర చూస్తేనే అసలు మతిపోతుంది
బాగుంది.
మొత్తం కూడా.
బార్డరు ఇది డిఫరెంట్‌గా గ్యాప్ బార్డర్‌లో డిజైన్ ఇచ్చేసరికి బా వచ్చింది.
ఈ చీర స్పెషాలిటీ ఏంటంటే మేడం, కట్టు చెంగు నుంచి అండి, ఇది మనం బ్యాక్ సైడ్ చూస్తున్నాము, కట్టు చెంగు నుంచి మొత్తం వస్తుంది.
హ్మ్. ఆ! ఆ! ఆహా! వీవింగ్ అనేది అక్కడి నుంచి వచ్చింది. మామూలుగా ప్లెయిన్ వదిలేస్తారు కదా!
అవును, ఈ బుటా కూడా ఏంటంటే హ్యాండ్ బుటా, ఇదిగోండి మొత్తం చేత్తో తీస్తాం ఇది.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఇది బ్యాక్ సైడ్ డిజైన్ ఇది.
హ్మ్. హ్మ్.
ఇట్లా మొత్తం కూడా హ్యాండ్ బుటా వస్తుంది కాబట్టి చాలా గ్రాండ్ ఉంటుంది, బాగుంటుంది.
హ్మ్.
ఇట్లాంటి వెరైటీస్ అన్నీ కూడా మన దగ్గర చాలా ఉంటాయండి.
ఓకే.
ఈ వెంకటగిరిలోనే ఇదొక కాన్సెప్ట్ చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక కాన్సెప్ట్.
హ్మ్.
లేదు అనుకుంటే ఇట్లా వింటేజ్ కాన్సెప్ట్లో గ్యాప్ బోర్డర్ అండి. ఇవి ఏంటంటే తంజావూరి పెయింట్స్ ఇట్లా వేయించుకునేదానికి గ్యాప్ బోర్డర్స్ అడుగుతున్నారు, దానికోసం ఇట్లా మనం స్పెషల్గా చేపిస్తున్నాం.
హుహుహుహు. ఓకే. ఓకే. ఎక్ ఈ గ్యాప్‌లో వేయించుకుంటారా తంజావూరు పెయింటింగ్స్?
అవును మేడం.
ఓకే. హుహు.
లేదు ఇట్లా ప్యూర్ రస్ట్ ఆరెంజ్
ఇదైతే తెగ చూపిస్తుంది ఈ శారీస్ అయితే.
ఇవన్నీ కూడా ప్యూర్ అండి. మనం చూపించేటివన్నీ almost pure silk mark certified saris. లేదు మనకు అట్లా వద్దంటే ఇట్లా ఫ్యాన్సీగా పట్టులో క్లాసీగా ఉంటుంది వెరైటీ.
ఓకే.
ఇలాంటి శారీస్ అన్నీ కూడా మన దగ్గర చాలా దొరుకుతాయండి. స్టార్టింగ్ రేంజ్ నుంచి మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి పట్టులో దొరుకుతాయి, up to forty to fifty thousand అండి.
ఓకే.
మనం ఫార్టీ థౌజండ్లో సేల్ చేసే శారీ మీరు షోరూమ్కి వెళ్తే త్రీ ల్యాక్స్ టూ ల్యాక్స్ పెట్టాలి.
ఆహా.
ఇవన్నీ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కోసం ఒక్కసారి మన ఎంకే కలెక్షన్ స్టోర్స్ని అయితే విజిట్ చేయండి. Chanda Nagar విఆర్కే బిల్డింగ్ బ్యాక్ సైడే ఉంటుంది. కొత్తపేటలో విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ పక్కనే అందుబాటులో ఉంటుంది.
ఓకే, చూసారు కదండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఎవరికైనా నచ్చినట్టయితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. వీళ్ళ దగ్గర ఏంటంటే డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి పట్టు శారీస్ వరకు ఆల్ వెరైటీస్ ఆఫ్ శారీస్ అయితే అందుబాటులో ఉంటాయి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. ప్రైసెస్ వైజ్ చూస్తే కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయండి. సో తప్పకుండా ఒకసారి అయితే ఎంకే కలెక్షన్స్ని అందరూ విజిట్ చేయండి.